అల్లూరి విజ్ఞాన కేంద్రం వేదికగా పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ నిర్విరామ సంగీత విభావరి ఉత్సాహభరితంగా సాగిన కార్యక్రమం. ముఖ్య అతిథిగా హాజరైన నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి. అల్లూరి విజ్ఞాన కేంద్రం వేదికగా పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ నిర్విరామ సంగీత విభావరి ఘనంగా జరిగింది. S S L S Creations, Upkar Charitable Trust, Kancharla working జర్నలిస్టులు వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ వేడుక ఉత్సాహభరితంగా కొనసాగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖపట్నం నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి, కంచర్ల అచ్యుతరావు గారు హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. సంగీత విభావరిలో ప్రముఖ కళాకారులు, గాయకులు తమ ప్రతిభను ప్రదర్శించి ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశారు. బాలకృష్ణ గారి సినీ జీవితాన్ని, ఆయన ప్రజాసేవను ప్రశంసిస్తూ పలువురు ప్రముఖులు ఈ వేదిక ద్వారా మాట్లాడారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన S S L S Creations, Upkar Charitable Trust, Kancharla Working Journalist Welfare Association సభ్యులు తమ శ్రమకు మంచి ఫలితం దక్కిందని ఆనందం వ్యక్తం చేశారు. సంగీత ప్రియులు, నందమూరి అభిమానులు ఈ విభావరిలో ఉత్సాహంగా పాల్గొని బాలకృష్ణ గారి పాటలను ఆలపించారు. ఈ విజయవంతమైన సంగీత విభావరి మరింత మంది ప్రేక్షకులకు, సంగీత ప్రియులకు స్ఫూర్తిగా నిలిచిందని నిర్వాహకులు తెలిపారు.